Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గతేడాది ప్రకృతి విపత్తుల కారణంగా పంట నష్టపోయిన రైతులకు 847 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ చెల్లింపులకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వాతావరణంలో మార్పులతో ప్రజలు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం సూచనలు జారీ చేసింది. మధుమేహం, గుండె, కాలేయ సంబంధిత సమస్యల చికిత్సలో వినియోగించే 41 రకాల మందులు, 6 రకాల ఫార్ములేషన్ల ధరలను కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్జిత సేవా టికెట్ల కోటాను తిరుమల తిరుపతి దేవస్థానం రేపు ఆన్లైన్లో విడుదల చేయనుంది. రక్తపోటుపై ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ప్రపంచ అధిక రక్తపోటు అవగాహన దినం ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. గతేడాది ఆంధ్రప్రదేశ్లో ఖరీఫ్ సమయంలో కరువు, మిచోంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లింపులకు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనా ఆమోదం తెలిపింది. 2023 ఖరీఫ్లో కరువు బారిన పడిన రైతులకు, గత డిసెంబర్లో మిచోంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లింపులను ఈ ఏడాది మార్చి 6వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన ఎన్నికల నేపథ్యంలో ఇప్పటివరకు రైతుల ఖాతాలకు నగదు జమ కాలేదు. ఎన్నికలు ముగియడంతో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద 847 కోట్ల రూపాయల చెల్లింపులకు ఆర్థిక శాఖ పరిపాలనా ఆమోదం బడ్జెట్ విడుదలకు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా ప్రజలు శ్వాసకోశ సమస్యల వంటి వ్యాధుల బారిన పడుతున్నారు. వీటి నియంత్రణ చర్యల్లో భాగంగా 2024-25 సంవత్సరం నుండి 5 ఏళ్ల పాటు ఎలాంటి చర్యలు తీసుకోవాలో రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం సూచనలు జారీ చేసింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర స్థాయిలో జిల్లాల వారీగా కార్యాచరణ ప్రణాళికలు తయారు చేసి పంపాలని కోరింది. రాష్ట్రాల నుండి వచ్చే ప్రణాళికలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం అవసరమైన నిధులను మంజూరు చేస్తుంది. మధుమేహం, గుండె, కాలేయ సంబంధిత సమస్యల చికిత్సలో వినియోగించే 41 రకాల మందులు, 6 రకాల ఫార్ములేషన్ ధరలను కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ధరలు తగ్గించిన మందుల్లో కొన్ని యాంటీబయాటిక్స్, మల్టీవిటమిన్లు, యాంటాసిడ్స్ ఉన్నాయి. ధరల తగ్గింపునకు సంబంధించి national pharmaceutical pricing authority NPPA నిన్న ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. ధరల తగ్గింపుపై డీలర్లకు వెంటనే సమాచారం ఇవ్వాలని, తగ్గింపును తక్షణమే అమలు చేయాలని ఔషధ తయారీ కంపెనీలను ఆదేశించింది. ప్రభుత్వ నిర్ణయం వల్ల కొన్ని రకాల మందుల ధరలు భారీగా తగ్గనున్నాయి.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్జిత సేవా టికెట్ల కోటాను తిరుమల తిరుపతి దేవస్థానం రేపు ఆన్లైన్లో విడుదల చేయనుంది. కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవా టికెట్ల కోటా శ్రీవారి ఆలయంలో ఆగస్టు 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు నిర్వహించే వార్షిక పవిత్రోత్సవాల సేవా టికెట్లను ఈ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన ఆగస్టు నెల కోటాను ఈ నెల 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఆగస్టు నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను ఈ నెల 23న ఉదయం 10 గంటలకు, శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల కోటాను అదే రోజు ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో ప్రవేశాలకు నిర్వహించే డిఈడి సెట్ 2024కు సంబంధించిన హాల్ టికెట్లను అందుబాటులోకి తెచ్చామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. పాఠశాల విద్యా కమిషనర్ వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చునని నిన్న ఆయన ఒక ప్రకటనలో సూచించారు. ఈ నెల 24వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశ పరీక్ష జరుగుతుందని తెలిపారు. అభ్యర్థి పేరు, తండ్రి పేరు, ఆధార్ నెంబర్, మీడియం విషయాల్లో తప్పులు ఉంటే 8125046997, 8121947387 నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం ఇస్తే తప్పులు సవరించి కొత్త హాల్ టికెట్లను అందుబాటులో ఉంచుతామని కమిషనర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో మరోసారి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి తిరిగి అధికారంలోకి రాబోతోందని ఆ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. నిన్న ఆయన Vijayawada లో ఐపాక్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికల సరళిపై చర్చించిన అనంతరం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 2019లో 151 అసెంబ్లీ, 22 పార్లమెంటు స్థానాల్లో గెలుపొందామని, ఈసారి అంతకంటే ఎక్కువ స్థానాల్లో విజయం సాధించే అవకాశముందని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేయాలని, అప్రమత్తంగా ఉండాలని చిత్తూరు జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. ఈరోజు ఉదయం చిత్తూరులోని ఎస్వీసెట్ కళాశాలలో ఓట్ల లెక్కింపు కేంద్రాల ఏర్పాటు పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా షణ్మోహన్ మాట్లాడుతూ జిల్లాలోని ఒక పార్లమెంటు, 7 శాసనసభ స్థానాలకు జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపునకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ కార్యకలాపాలు, సేవల్లో పారదర్శకత పెంపునకు ఈ ఆఫీస్ వెబ్ అప్లికేషన్ సామర్థ్యం మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు నిలిపివేయాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కోరారు. ఈ మేరకు నిన్న ఆయన గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు లేఖ రాశారు. ఈ ఆఫీస్ మూసివేతపై అనుమానాలు వ్యక్తం చేసిన చంద్రబాబు నాయుడు మరికొన్ని రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడనున్న సమయంలో వెబ్ అప్లికేషన్ సామర్థ్యం మెరుగుపరచాల్సిన అవసరం లేదని లేఖలో పేర్కొన్నారు. కాగా ఈ ఆఫీస్ సామర్థ్యం మెరుగుపరిచేందుకు ఈ రోజు నుండి ఈ నెల 25వ తేదీ వరకు national informatics centre NIC schedule విడుదల చేసింది.
ఏలూరు జిల్లాలో ఎన్నికలను ప్రశాంతంగా, సక్రమంగా నిర్వహించిన రిటర్నింగ్ అధికారులందరినీ జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ప్రత్యేకంగా అభినందించారు. ఇదే స్ఫూర్తితో ఓట్ల లెక్కింపు ప్రక్రియను ప్రశాంతంగా పూర్తి చేసేందుకు సన్నద్ధం కావాలని కోరారు. జిల్లాలో పోస్టల్ బ్యాలెట్తో కలిపి 84.82% పోలింగ్ నమోదైందని, ఇది గత ఎన్నికల కంటే ఎక్కువ అని కలెక్టర్ తెలిపారు. రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో తనకు మద్దతుగా ప్రచారం చేసిన వారికి జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు నిన్న ఆయన ఒక లేఖను విడుదల చేశారు. అందులో పిఠాపురం నియోజకవర్గంలో తన కోసం ప్రచారం చేసిన, తనకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధికి నమూనా నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనంలో పద్మావతి పరిణయోత్సవం ఈరోజు ప్రారంభమైంది. 3 రోజుల పాటు పద్మావతి శ్రీనివాసుల పరిణయోత్సవం వైభవంగా జరగనుంది. ఈ ఉదయం శ్రీదేవి భూదేవి శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. అనంతరం మలయప్ప స్వామి గజవాహనంపై విహరించారు. ఉత్సవాల నేపథ్యంలో ఈ 3 రోజులు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. వాతావరణం. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం Akashvani Vijayawada ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో భారీ నుండి అతి భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నౌకాశ్రయం కేవలం 45 రోజుల వ్యవధిలో 10 మిలియన్ టన్నుల సరుకు రవాణా చేసి సరికొత్త రికార్డు నమోదు చేసింది. గత ఆర్థిక సంవత్సరంలో 10 మిలియన్ టన్నుల సరుకు రవాణాకు 47 రోజుల సమయం పట్టగా ఈసారి 2 రోజుల ముందే ఆ రికార్డును సాధించింది. ఈ ఘనత సాధించినందుకు ట్రాఫిక్ మేనేజర్ GRV ప్రసాదరావును, బృందాన్ని పోర్టు చైర్మన్ అంగముత్తు అభినందించారు. ఈరోజు ప్రపంచ అధిక రక్తపోటు అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. రక్తపోటుపై ప్రజలకు అవగాహన కల్పించి ఈ వ్యాధిని నివారించడానికి, నియంత్రించడానికి అన్ని దేశాల పౌరులను ఆ దిశగా ప్రోత్సహించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. 2005 సంవత్సరం నుండి ప్రతి ఏటా మే 17వ తేదీన ప్రపంచ రక్తపోటు అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండడం, ఒత్తిడి లేని ప్రశాంత జీవనం గడపడం, ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా సాధన చేయడం, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను చేసుకోవడం వంటి కార్యక్రమాల ద్వారా అధిక రక్తపోటు నివారించవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గతేడాది ప్రకృతి విపత్తుల కారణంగా పంట నష్టపోయిన రైతులకు 847 కోట్ల రూపాయల ఇన్పుట్ సబ్సిడీ చెల్లింపులకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వాతావరణంలో మార్పులతో ప్రజలు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం సూచనలు జారీ చేసింది. మధుమేహం, గుండె, కాలేయ సంబంధిత సమస్యల చికిత్సలో వినియోగించే 41 రకాల మందులు, 6 రకాల ఫార్ములేషన్ ధరలను కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్జిత సేవా టికెట్ల కోటాను తిరుమల తిరుపతి దేవస్థానం రేపు ఆన్లైన్లో విడుదల చేయనుంది. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.